జయ మా బగలాముఖి. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో డాకిని దేవి యొక్క మంత్ర సాధన సిద్ధి ఎలా చేసుకోవాలో చెప్తాను. డాకిని చాలా ఉగ్రశక్తి. డాకిని యొక్క నివాసం అమానుష ప్రాంతంలో ఉంటుంది. డాకిని యొక్క రూపం కాళికాదేవి అమ్మవారిని పోలి ఉంటుంది. ఈ డాకిని సాధన చేసేటప్పుడు చాలా భయపెడుతుంది. డాకిని సిద్ధి అయిన తర్వాత భూత ప్రేత శక్తులను, పిశాచిని శక్తిని కంట్రోల్ చేయవచ్చు. డాకిని ఒక భయానక శక్తి. ఈ డాకిని శక్తి సిద్ధి కలిగితే భూత భవిష్యత్ వర్తమానం ఎవరి గురించైనా తెలుసుకోవచ్చు. డాకిని ఒక్కసారి సిద్ధి కలిగితే జీవితం మొత్తం మీతోనే ఉండి మీకు కావలసిన పనులు మీరు అడగకముందే చేసి పెడుతుంది. ఈ డాకిని మీ కోరికలన్నీ తీరుస్తుంది. డాకిని సాధన యోగ్య గురువు ఆధ్వర్యంలోనే సాధన చేయాలి, సొంతంగా చేయకూడదు. ఎక్కువగా అఘోరాలు ఈ డాకిని సాధన చేస్తుంటారు. ఒక రకంగా డాకిని శాకిని కాళికాదేవి అమ్మవారి సేవికలు. ఈ సాధన చాలా కఠినమైనది, చాలా పెద్ద అనుష్ఠానం కూడా. సాధకుడు ఈ సాధన ఇంట్లో చేయకూడదు. ఈ సాధన ఒంటరిగా చేయాలి. డాకిని సిద్ధి కలిగితే వెయ్యి మంది తాంత్రికులను ఎడమ చేతితో విసిరివేయగలదు. శ్మశానంలో డాకిని సాధన చేసి సిద్ధి చేసుకుంటే మీకు అవసరం ఉన్నప్పుడు పది ఇరవై ఆత్మలను మీ ముందు బందీ చేసి తీసుకువస్తుంది. ఈ సాధనలో డాకిని యంత్రం, మాల, ఆసనం సిద్ధి కలిగినది వాడాలి. ఈ సాధన అడవిలో కూడా చేస్తుంటారు. ఈ సాధన తామసిక పద్ధతిలో నూట ఎనిమిది రోజులు చేయాలి. అమావాస్య రోజున మొదలు పెట్టాలి. ఈ సాధనలో దక్షిణం వైపు తిరిగి కూర్చోండి. ఈ సిద్ధి తర్వాత చాలా శక్తులను నియంత్రణ చేయగలరు. రోజు ఒక వెయ్యి ఒక వంద ఎనభై ఎనిమిది సార్లు జపం చేయాలి. ఈ సాధనలో ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు మిఠాయి, గులాబీ సెంటు వాడాలి. ఆవాల నూనెతో దీపం వెలిగించాలి. అగరబత్తి కూడా వెలిగించాలి. మీరు అర్ధరాత్రి ఎర్ర బట్టలు వేసుకుని జపం చేయండి. తామసికంలో మాంసం మందు నైవేద్యంలో పెట్టి జపం చేయాలి. ఆఖరి రోజు డాకిని భయానకంగా మీ ముందుకు వస్తుంది. మీరు ఒక రక్షా కవచం వేసుకుంటే మంచిది. ఈ సాధన మీ గురువులను సంప్రదించి చేయండి. జయ మా బగలాముఖి.